సంఘం ఈ మాట వినగానే మనలో చాలా మందికి రకరకాల ఆలోచనలొస్తాయి కదా. కొందరికి ఐక్యత, ప్రేమ, ఒకరికొకరు తోడుగా ఉండే సమాజం గుర్తొస్తుంది. కాని మరికొందరికి మాత్రం విభజనలు, గొడవలు, చరిత్రలో జరిగిన ఎన్నో తప్పులు గుర్తొస్తాయి. సో ఈరోజు మనం ఎక్లీజియాలజీ అంటే సంఘం గురించిన సిద్ధాంతంలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఈ రెండు పూర్తి భిన్నమైన అభిప్రాయాల మధ్య అసలు నిజమేంటో కలిసి చూద్దాం. అసలు కన్ఫ్యూజన్ అంతా ఇక్కడే మొదలవుతుంది. ఆలోచించండి, ఒకవైపు సంఘం తనని తాను ఐక్యమైనదిగా, పవిత్రమైనదిగా చెప్పుకుంటుంది. కాని మరోవైపు దాని చరిత్ర చూస్తే మొత్తం వైఫల్యాలు, విభేదాలే కనిపిస్తాయి. మరి ఇది ఎలా సాధ్యం? ఇది కేవలం మనం అందుకోలేని ఒక ఆదర్శమా, లేక ఇందులో మనకు అర్థం కాని ఏదైనా లోతైన నిజం దాగుందా? సరే, ముందుగా మొదటి సెక్షన్లోకి వెళ్దాం. సంఘం యొక్క ఆశయానికి, అసలు వాస్తవానికి మధ్య ఉన్న ఈ గ్యాప్ని పరిశీలిద్దాం. చూడండి, బైబిల్లో సంఘాన్ని వర్ణించడానికి చాలా పవర్ఫుల్ ఇమేజెస్ వాడారు. ఒకటి క్రీస్తు శరీరం. అంటే దానర్థమేంటంటే మనమంతా ఒకరితో ఒకరం కనెక్ట్ అయి ఉన్నాం, ఒకరిపై ఒకరం ఆధారపడి ఉన్నామన్నమాట. అలాగే ఇంకొకటి క్రీస్తు వధువు. ఇది దేవునితో మనకుండాల్సిన ప్రేమ, ఆ సాన్నిహిత్యాన్ని చూపిస్తుంది. ఈ రెండు చిత్రాలు ఏం చెబుతున్నాయంటే, మన విశ్వాసమనేది ఒంటరి ప్రయాణం కాదు, అదొక సమాజంతో కూడుకున్నది అని బలంగా గుర్తుచేస్తున్నాయి. ఇక్కడే అసలు సమస్యంతా. ఈ కోట్ చూడండి, సంఘమే స్వయంగా ఎన్నో తప్పుల్లో, చెడులో కూరుకుపోయి ఉన్నప్పుడు అది దేవుని కృపకు సాక్షిగా నిలుస్తుందని మనమెలా చెప్పగలం? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఈ కాంట్రడిక్షన్ని ఎలా అర్థం చేసుకోవాలి? సరే, ఈ కన్ఫ్యూజన్ని క్లియర్ చేసుకోవాలంటే మనం చరిత్రలో కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఆదిమ సంఘంలో జరిగిన ఒక చాలా ముఖ్యమైన సంఘటనను చూడాలి. అపోస్తలుల కార్యాలు 15వ అధ్యాయంలో సంఘం ఒక పెద్ద సవాలుని ఎదుర్కొంది. అదేంటంటే, దేవుడు ఎవ్వరూ ఊహించని విధంగా యూదులు కాని వాళ్లను కూడా సంఘంలోకి తీసుకురావటం మొదలుపెట్టాడు. అప్పుడొక పెద్ద ప్రశ్న మొదలైంది. సరే, వీళ్లు కూడా యూదుల్లాగా సున్నతి చేసుకోవాలా, మోషే ధర్మశాస్త్రాన్ని పాటించాలా అని. అక్కడ వాళ్లు తీసుకున్న నిర్ణయం సంఘం యొక్క భవిష్యత్తుని మార్చేసింది. ఆ యెరూషలేము సభలో ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే, సంఘంలో భాగమవ్వడమనేది మనుషులు పెట్టే రూల్స్ మీద కాదు, కేవలం దేవుని కృపమీదే ఆధారపడి ఉంటుంది అని. సో అప్పటినుంచి సంఘం యొక్క అసలైన గుర్తింపు ఏంటంటే అది కృపకు సాక్షిగా ఉండటం. ఓకే, ఈ కృప అనే బలమైన పునాది మీద సంఘం తనను తాను 4 లక్షణాలతో లేదా గుర్తుల ద్వారా నిర్వచించుకుంది. కాని ఆ గుర్తులు కూడా ఆచరణలో ఎన్ని సవాళ్లను ఎదుర్కొన్నాయో ఇప్పుడు చూద్దాం. చరిత్రలో చాలా పురాతనమైన, ముఖ్యమైన నైసీన్ విశ్వాస ప్రమాణం ప్రకారం సంఘానికి దాని స్వభావాన్ని తెలియజేసే 4 ముఖ్యమైన గుర్తులున్నాయన్నమాట.
ఇక్కడే ఆదర్శానికి వాస్తవానికి మధ్య ఉన్న గ్యాప్ మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. చూడండి, ఒకవైపు మనం సంఘం ఏకమైనది అంటాం, కానీ నిజ జీవితంలో చూస్తే వేల కొద్దీ డినామినేషన్స్గా విడిపోయుంది. ఇంకోవైపు సంఘం పవిత్రమైనది అంటాం, కానీ దాని చరిత్రలో ఎన్నో పాపాలు, అధికార దుర్వినియోగాలు ఉన్నాయి. ఇలాగే మిగతా రెండు గుర్తుల విషయంలో కూడా. అందుకే మనం ఒప్పుకోవాల్సిన నిజమేంటంటే, సంఘం ఈ గుర్తులను పూర్తిస్థాయిలో కాకుండా పాక్షికంగా విరిగిపోయిన స్థితిలోనే కలిగి ఉంది. ఇక్కడే మన చర్చ ఒక ముఖ్యమైన మలుపు తీసుకుంటోంది. ఈ ఆదర్శాన్ని, ఈ చేదు నిజాన్ని, ఈ రెండింటినీ కలిపి ఉంచగలిగే ఒక అద్భుతమైన థియలాజికల్ ఐడియాని ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం గందరగోళానికి పరిష్కారం కృపమీద ఆధారపడిన ఎక్లీజియాలజీ. అంటే ఏంటంటే, సంఘం యొక్క విలువ దానిలోని సభ్యులు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నారనే దానిమీద ఆధారపడి ఉండదు, అస్సలు కాదు. దాని విలువంతా దాన్ని నిలబెడుతున్న దేవుని కృపనుంచే వస్తుంది. దీనికి సంబంధించి 4వ శతాబ్దంలో అగస్టిన్ ఒక అద్భుతమైన మాట చెప్పాడు. అప్పట్లో డొనాటిస్టులు అనే ఒక గ్రూప్ ఉండేది. వాళ్ళేమనేవారంటే, కేవలం పవిత్రులైన పాస్టర్లు చేసే బాప్తిసాలే చెల్లుతాయి అనేవాళ్లు. కాని అగస్టిన్ వాళ్లతో విభేదించాడు. ఆయనేమన్నాడంటే, మనుషుల తప్పులు దేవుడు చేసే పనిని ఆపలేవు అని వాదించాడు. దేవుని సంస్కారాలు శక్తివంతమైనవి, అవి మనుషుల పవిత్రత మీద ఆధారపడి ఉండవు అన్నాడు.
ఈ ఐడియాని ఇంకా బాగా వివరించడానికి అగస్టిన్ బైబిల్లోని గోధుమలు గురుగులు ఉపమానాన్ని వాడాడు. దాని ప్రకారం సంఘమనేది ఒక మిశ్రమ శరీరం అన్నమాట. అంటే అందులో గోధుమలలాంటి మంచివాళ్లు ఉంటారు, గురుగులలాంటి చెడ్డవాళ్లు కూడా ఉంటారు. వాళ్ళిద్దరూ కోతకాలం వరకు కలిసే పెరుగుతారు. వాళ్లని వేరుచేసే పని మనది కాదు, అది చివరిలో దేవుడే చేస్తాడు.
ఓకే, సంఘమనేది పర్ఫెక్ట్ కాదు, అది ఒక విరిగిపోయిన మిశ్రమ సమాజమని యాక్సెప్ట్ చేశాక మన ముందు ఒక ప్రశ్న మిగిలిపోతుంది. మరి అలాంటప్పుడు దాని అసలు ఉద్దేశమేంటి?
అంతేకాదు, సంఘం అంటే కేవలం యూరప్, అమెరికాకి సంబంధించింది అనుకుంటే పొరపాటే. ఫిలిప్ జెన్కిన్స్ లాంటి వాళ్లు చెప్పినట్టుగా క్రైస్తవ్యం యొక్క కేంద్రం ఇప్పుడు గ్లోబల్ సౌత్కి, అంటే ఆఫ్రికా, లాటిన్ అమెరికా, ఆసియా దేశాలకి వేగంగా మారుతోంది. ఇది ప్రపంచవ్యాప్తంగా పెరుగుతున్న ఎంతో వైవిధ్యమున్న ఒక రియాలిటీ.
మరి ఇంత వైవిధ్యంగా విరిగిపోయున్న ఈ సంఘం అసలు పని ఏంటి? దాని ఉద్దేశ్యం తనను తాను గొప్పగా చూపించుకోవడం కాదు, తనను దాటి దేవుని కృపవైపు వేలెట్టి చూపించడం. అదెలా చేస్తుందంటే, వాక్యాన్ని ప్రకటించడం ద్వారా, బాప్తీసం, ప్రభుబల్ల లాంటి సంస్కారాల ద్వారా, అంతేకాకుండా ప్రజల ఆత్మీయ అవసరాలతో పాటు వాళ్ల భౌతిక అవసరాలను కూడా తీర్చడానికి ప్రయత్నించడం ద్వారా అది ఒక సాక్షిగా నిలుస్తుంది.
ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే: సంఘం అనేది పర్ఫెక్ట్ మనుషుల కోసం కట్టిన ఒక మ్యూజియం కాదు, అస్సలు కాదు. అది విరిగిపోయిన వాళ్లకోసం, పడిపోయిన వాళ్లకోసం దేవుని కృప ఎంత పెద్దదో, ఎంత గొప్పదో చూపించే ఒక సజీవ సాక్ష్యం. ఇది మనందర్నీ ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో వదిలేస్తుంది. ఒకవేళ ఒక సమాజం చెప్పగలిగే అత్యంత అందమైన కథ దాని పరిపూర్ణత గురించి కాకుండా, అన్ని వైఫల్యాలు, అన్ని లోపాల మధ్య కూడా ఆ విరిగిపోయిన ముక్కలను దేవుడు తన కృపతో ఎలా అతికిస్తున్నాడో చెప్పే దాని విమోచన కథ అయితే ఎలా ఉంటుంది?